Janasena అధినేత పవన్ కళ్యాణ్ వాలంటీర్లపై చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తూ తిరుపతి జిల్లా వరదయ్యపాలెంలో వాలంటీర్లు నిరసన ప్రదర్శన చేపట్టారు. వాలంటీర్లు పవన్ కళ్యాణ్ దిష్టిబొమ్మతో పాడికట్టి శవయాత్ర ర్యాలీ నిర్వహించి బస్టాండు వద్ద దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. పవన్ కళ్యాణ్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ కార్యక్రమానికి స్థానిక వైసీపీ నాయకులు సంఘీభావం తెలిపారు. ఈ సందర్భంగా స్థానిక పోలీస్ స్టేషన్లో పవన్ కళ్యాణ్పై ఫిర్యాదు చేశారు. అనంతరం వాలంటీర్లు మాట్లాడుతూ ఒక బాధ్యత గల వ్యక్తి, పార్టీకి నాయకుడు వాలంటీర్లపై అవగాహన రాహిత్య ఆరోపణలు చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వెంటనే వాలంటీర్లందరికీ ఆయన క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్లు, సచివాలయ సిబ్బంది, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఎటువంటి ఆధారాలు లేకుండా మా పైన పవన్ కళ్యాణ్ గారు అనుచిత వ్యాఖ్యలు చేశారు. అది నిజ నిజాలు ఏది ఒక ఆధారం కూడా లేకుండా మాపై దుష్ప్రచారానికి పాల్పడుతున్నారు. మేము తెల్లారులేసి ఒక 5 గంటలకే అవ్వ తాతలు ఒక పింఛన్ అయితేమే కానీ, మరి ఏ పథకం కూడా కానీ, వేరే ఏ పథకాలు కూడా వాళ్ళ ఇంటికి పోయి చేరవేస్తున్నాము. అది తెలుసుకోకుండా మాపై తీవ్రంగా అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. దుష్ప్రచారానికి మా ఎటువంటి ఆధారాలు లేకుండా మాపై ఈ విధంగా మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది. మేము స్వచ్ఛందంగా ఈ సేవలో పాలు పంచుకుంటున్నాము. ఎన్నెన్నో ప్రభుత్వాలు వచ్చినాయి కానీ ఈ విధంగా ప్రతి ఇంటికి పోయి ఒక పథకం కూడా చేరవేసేది ఎవరు కూడా ఈ ప్రభుత్వంలో, గత ప్రభుత్వాల్లో తీసుకురాలేదు. అలాంటిది ఈ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. మాపై ఈ విధంగా దుష్ప్రచారం చేసిన పవన్ కళ్యాణ్ను వెంటనే అరెస్ట్ చేయాలని వాలంటీర్లు అందరి తరపున కోరుకుంటూ.
మేము వాలంటీర్లుగా చేరాము. అంటే నాకు కారిపాకం వాలంటీర్, నేను కారిపాకం వరదయ్యపాలెం మండలం తిరుపతి జిల్లాకు సంబంధించిన వాలంటీర్ని నేను. మమ్మల్ని ఇంటికాడ ఉంటే మాకు ఒక వ్యవస్థలాగా తయారు చేసి మమ్మల్ని ఒక వాలంటీర్లుగా నియమించారు. మాకు 5,000 రూపాయలు గౌరవ వేతనంగా పనిచేయండి అమ్మా అని చెప్పారు. మేము సమ్మతించుకొని గౌరవ వేతనానికి మేము పనిచేస్తున్నాం. అంటే ఒక గడపకి వెళ్ళి ఆ గడపలో ఇంతవరకు ఇన్ని ప్రభుత్వాలు వచ్చాయి, నాకు 36 సంవత్సరాలు నా అనుభవంలో నేను చూసింది ఏంటంటే ఇన్ని ప్రభుత్వాలు వచ్చాయి, ఏ గడపకు వచ్చి ఒక గెలిచిన ఎమ్మెల్యే కానీ ఒక వాలంటీర్ కానీ ఎవరు కూడా వచ్చి నీ సమస్య అందమ్మా అని అడిగిన వాళ్ళులే. మేము అంటే జగనన్న గెలిచిన తర్వాత ఒక వాలంటీర్ వ్యవస్థను రెడీ చేసి వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ సమస్య అంది, అమ్మా నీకు పింఛను వస్తుందా, నువ్వు వికలాంగుడివా, నీకు ఇన్ని రోజులు పింఛను రాలేదా అని కనుక్కొని దానికి కావాల్సిన పత్రాలు వాళ్ళ దగ్గర తీసుకొని, వాళ్ళ దగ్గర లేకపోయినా కూడా వాలంటీర్లు మేము అందరం వేసుకోనైనా సరే వాళ్ళకి వికలాంగుల పెన్షన్ అయితే మీ విడో పెన్షన్ అయితే ప్రతి ఒక్కటి దగ్గరుండి తీసిస్తున్నామే కానీ ఏ ఆడవాళ్ళని మేము ట్రాప్ చేయలేదు. పవన్ కళ్యాణ్ గారు ఎవరిని తీసి మేము కిడ్నాప్ చేయించలేదు. మేము సంసారం చేసేవాళ్ళమి, మాకు భర్తలు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. ఆడవాళ్ళని ఎందుకు తీసుకుని మేము కిడ్నాప్ చేస్తాము?
ఏం అవసరం? 4 సంవత్సరాలుగా చేసుంటే వాళ్ళు ఎవరు బయట రాలేదా? వచ్చి మీడియాకి చెప్పొచ్చు కదా, మమ్మల్ని తీసిపోయి కిడ్నాప్ చేశారు వాలంటీర్లు, ఈ విధంగా మాకు ఆ వ్యవస్థ వచ్చి వద్దని చెప్పొచ్చు కదా, మమ్మల్ని పక్క తీసేస్తుంటారు కదా. మరి మీరు ఎందుకు అలా మాట్లాడుతున్నారు వాలంటీర్ల మీద?
నేను కూడా పవన్ కళ్యాణ్ ఫ్యాన్నే, కానీ ఈరోజు పవన్ కళ్యాణ్ వాలంటీర్ని తప్పుగా మాట్లాడడం ఏమాత్రం బాగలేదు. ఇలా మాట్లాడడం చాలా తప్పు. ఎందుకంటే మేము ఏ టైంలో వాళ్ళ ఇళ్ళకి వెళ్తున్నామో వాళ్ళకి ముందుగా ఇంటిమేషన్ చేసి వాళ్ళ ఇంటికి వెళ్తాము. అలాంటిది ఏ ఏ ఏ ప్రూఫ్ లేకుండా మమ్మల్ని ఆ విధంగా మాట్లాడడం చాలా తప్పు. దీనికి గాను పవన్ కళ్యాణ్ క్షమాపణ చెప్పాలి. అదే విధంగా మేము ఈ 5,000 తీసుకున్నందుకు మేము బాధపడడం లేదు. చాలా హ్యాపీగా 5,000 ఇచ్చినా కూడా హ్యాపీగా పనిచేస్తున్నాము. ఎందుకంటే మాకెవరు నమస్కారం పెట్టింది లేదు, మమ్మల్ని ఎవరు తీసుకుని కూర్చోబెట్టింది లేదు. ఈ వాలంటరీ వ్యవస్థ జగన్ తీసుకొచ్చిన తర్వాత మేము 5,000 ఇచ్చినా కూడా మనసు ఏ బాధ లేకుండా హ్యాపీగా అవ్వాతాతలు పోయి ఉదయం 6 గంటకంతా ఆ పెన్షన్ ఇవ్వడం, వాళ్ళు మాకు దండం పెట్టుకోవడం మాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో ఒక సభ్యుడి లాగా మేము వాళ్ళకి అన్ని, వాళ్ళ క్యాష్ ఇన్కమ్ అయితేనేమి, వాళ్ళ పెన్షన్ అయితేనేమి, వాళ్ళకి డబ్బు కళాకారులు పెన్షన్ అయితేనేమి, ఇంకేనే వాళ్ళకి ఏ సర్టిఫికేట్ అవసరమైనా కూడా సరే మా సొంత పనిలాగా చేస్తున్నాం. అలాంటిది ఏ గ్రూప్ ఆధారం లేకుండా పవన్ కళ్యాణ్ ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఫ్యాన్ గా నేను కూడా సిగ్గుపడుతున్నాను.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ప్యాకేజ్ ఇస్తారు, వీకెండ్ రాజకీయాలు చేయడంలో దిట్ట, ఏ దత్తపుత్రుడు అని పేరు కూడా ఉంది దీనికి, కరెక్ట్ పర్సన్ అన్నమాట ఇతను. రాష్ట్రం సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉన్న సంక్షేమ పథకాలు అర్హులకు అందించడంలో కీలక పాత్ర వహిస్తున్న వాలంటీర్ల మీద ఇటు అనుచిత వ్యాఖ్యలు చేయడం చాలా బాధాకరమైన విషయం. కరోనా సమయంలో కావచ్చు, ప్రతి విషయంలో ముందుండి సేవ అందించిన వాళ్ళు వాలంటీర్లు. 5,000 నామమాత్రపు జీతానికి పనిచేస్తూ ఇది సేవాభావంతో చేస్తున్న పని. ఇలాంటి వ్యక్తుల్ని ఇలా విమర్శించడం అనేది చాలా కరెక్ట్ అయిన పద్ధతి కాదు ఇది. అట్ the same time ప్రతి ఒక్క వాలంటీర్ దీన్ని ఖండించాల్సిన విషయము. కరోనా టైంలో కావచ్చు, ఈవెన్ పోలీస్ డిపార్ట్మెంట్ అనుసంధానం చేసుకుని ఎవరైనా ఒక 2 వారాలు వారం పాటు ఇంట్లో ఎవరైనా లేకపోయినా ఆ డోర్ లాక్ ఉండే విషయాలు, ఈ ప్రతి విషయాన్ని మనం డిపార్ట్మెంట్కి తెలియజేస్తూ ప్రతి విషయంలో రక్షణ కల్పిస్తున్న సిబ్బంది వాలంటీర్ల వ్యవస్థ ఇది. అలాంటి వ్యవస్థని ఇలాగ కించపరిచి మాట్లాడడం బాధాకరమైన విషయం. అట్ the same time 17,000 మంది మిస్ అయ్యారని చెప్పారు కదా, సో నిఘా వ్యవస్థని కూడా నిర్వీర్యం చేసే పద్ధతిలో ఆయన మాట్లాడుతున్నాడు. ఇప్పుడు ఆ ఎవిడెన్స్ ఏమున్నాయో అది ప్రతి ఒక్కటి ఆయన ముందు పెట్టాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా దీన్ని సీరియస్ గా తీసుకొని రెండు కళ్ళు అని చెప్పి చెప్తారు కదా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ విషయంలో మాకు మద్దతుగా ఉండి మాకు న్యాయం చేయాలి, అతన్ని ఉన్న పలానా అరెస్ట్ చేసి అతనికి తీవ్రంగా శిక్షించాలని చెప్పి ఈ సందర్భంగా.